హలో అండి, welcome back to our channel. After delivery తర్వాత చాలామందికి బెల్లీ ఫ్యాట్ ఉంటుంది కదండి. సో దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. ఏ అవుట్ఫిట్ వేసుకున్నా కూడా బాగోదు కదా. సో దానికోసం ఏం చేయాలంటే, మనం డెలివరీ తర్వాత బెల్ట్ యూస్ చేయమని చాలామంది చెప్తారండి. బట్ బెల్ట్ వల్ల అసలు నో యూజ్ అండి. అసలు దానివల్ల పొట్ట కొంచెం కూడా తగ్గదు. అసలు వెయిట్ లాస్ అవ్వాలన్నా, బెల్లీ ఫ్యాట్ పొట్ట మొత్తం పూర్తిగా తగ్గాలన్నా కూడా ఈ టూ డ్రింక్స్ తాగండి. అసలు విత్ ఇన్ వన్ మంత్లో మీరు రిజల్ట్ చూస్తారండి. మనకి నైన్ నైన్ మంత్స్ పడుతుందండి అంత పొట్ట రావటానికి. సో మెల్లిగా తగ్గుతుంది, మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదండి. అందరు చాలామంది అది ఎక్సర్సైజ్లు చేస్తూ ఉంటారు, బెల్ట్ పెట్టుకుంటారు, ఇంకా ఫుడ్ తగ్గిస్తూ ఉంటారండి. కానీ అలా చేయమాకండి, ఎందుకంటే నైన్ మంత్స్ మనకి పడుతుందండి అంత పొట్ట రావటానికి. సో మినిమం వన్ ఇయర్ అన్నా పడుతుంది. కొంచెం కొంచెం మెల్లిగా తగ్గుతుందండి, సడన్గా ఒకేసారి తగ్గదండి. సో మెల్లిగా తగ్గుతుంది. మన ఫుడ్ కూడా మార్చుకోవాల్సిన అవసరం లేదు. లిమిటెడ్గా మంచిగా మంచి ఫుడ్ తీసుకుంటే చాలండి. ఎందుకంటే మనకు మనం పాలిస్తాం కాబట్టి పిల్లలకి, సో మంచిగా ప్రోటీన్ ఉన్న ఫుడ్ తింటే చాలా మంచిదండి. మనకు మిల్క్ వస్తాయి, బేబీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో దానికోసం ఏం చేయాలంటే ముందు వెయిట్ లాస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి కదా. మనం వెయిట్ లాస్ అంటే మనకు పొట్ట తగ్గాలి కదా. సో అది తగ్గాలంటే ఏం చేయాలంటే నేను ఇగో చూపిస్తాను, టూ డ్రింక్స్ చూపిస్తానండి. ఆ టూ డ్రింక్స్ తాగండి, కన్ఫామ్గా తగ్గుతుంది. విత్ ఇన్ వన్ మంత్లో వెయిట్ లాస్ అవుతారు, అలానే బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. సో దానికోసం ఏం చేయాలంటే ముందుగా ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో ఈక్వల్గా తీసుకోవాలండి. ఏమేమి తీసుకోవాలంటే సోంపు, అలానే జీలకర్ర అండి, జీలకర్ర, అలానే ఇంకోటి వచ్చేసి వామ్ అండి. ఈ త్రీ సేమ్ తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి సేమ్ తీసుకోవాలి. త్రీ ఈక్వల్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అవి తీసుకొని వాటిని అయితే మంచిగా వేపుకోండి. మనకి అవి మూడు వేగిన తర్వాత మనకు ఒక స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు వేపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, ఓకేనా. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేపుకోండి, ఓకేనా. వేగినట్లు ఎలా తెలుస్తుందంటే మనకి స్మెల్ వస్తుంది అనమాట. సోంపు అవి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఈ త్రీ కనుక తాగితే మనకి చాలా హెల్తీగా ఉంటామండి. అండ్ అసలు యాక్టివ్గా కూడా ఉంటాము, డైజెషన్ కూడా బాగా అవుతుంది, వెయిట్ లాస్ అవుతాము. అండ్ బెల్లీ ఫ్యాట్ చెప్పాను కదా, నైన్ మంత్స్ పడుతుందండి మనకు అంత బెల్లీ రావడానికి. సో మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా తగ్గుతుంది. బట్ విత్ ఇన్ వన్ మంత్లో అయితే మీరు కన్ఫామ్గా రిజల్ట్ చూస్తారండి. పొట్ట అయితే తగ్గుతుంది, మరీ పూర్తిగా తగ్గదండి. కంటిన్యూ చేయాలండి దీన్ని, ఓకేనా. ఒక three months or four months అయినా కంటిన్యూ చేయాలి. చేస్తే కనుక మొత్తం మనకి పొట్ట అన్నది తగ్గిపోతుంది.
సో అలా వేపుకున్న తర్వాత వాటిని అయితే చల్లారనివ్వండి మంచిగా. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి, ఓకేనా? అసలు ఏమీ వరి అవ్వాల్సిన అవసరం లేదండి. మనము వెయిట్ గెయిన్ అయిపోతున్నాము, అలానే పొట్ట పెరుగుతుంది అని చెప్పి తినకుండా ఉంటారు చాలామంది. సిక్స్ మంత్స్ తర్వాత ఫుడ్ అంతా కంప్లీట్గా చేంజ్ చేస్తారండి. సో అలా చెయ్యమాకండి. అండ్ బెల్ట్ కూడా యూస్ చేయమాకండి. అసలు బెల్ట్ వల్ల నో యూజ్, అసలు అసలు ఏమీ యూజ్ ఉండదండి, ఓకేనా? సో అది పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్ తీసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోండి. చిన్న మిక్సీ జార్ అయితే ఏంటంటే బాగా స్మూత్గా వస్తుందండి పౌడర్ అనేది. సో అందుకని చెప్పి చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం అలా పౌడర్ లాగా పట్టుకోండి, ఓకేనా? పూర్తిగా చల్లారాలండి. చల్లారితేనే మనకి స్మెల్ అన్నది అది ఏమీ లేకుండా ఉంటుంది. చల్లారిన తర్వాతే బాగుంటుందండి అది. సో కంప్లీట్గా చల్లారాలి అది. సో ఫస్ట్ పట్టుకొని మళ్ళీ మిగతాదంతా కూడా పట్టుకోండి. పట్టుకొని అది కూడా పొడి కూడా చల్లారాలండి. చల్లారకపోతే ఏంటంటే అసలు బాగోదు, స్మెల్ కూడా వస్తుందండి. సో ఎందుకంటే మనం మిక్సీ పట్టినప్పుడు అది వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారాలి. ఆ పౌడర్ కూడా ఏమీ బబుల్స్ ఏమీ లేకుండా, అలా ఉండలు ఉండలు ఏమీ లేకుండా మంచిగా పెట్టుకోండి దాన్ని. టూ డ్రింక్స్ చూపిస్తాను కదా, ఈ two drinks morning and evening తాగాలండి. అసలు మార్నింగ్ అండ్ ఈవినింగ్ తాగితే కనుక మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. అసలు మెయిన్ డైజెషన్ కూడా అవుతుందండి. అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు, అరుగుదల బాగా ఉంటుంది అండ్ బాగుంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. చాలా మంచిదండి హెల్త్కి. అసలు సోంపులో చాలా ఉంటాయి, సోంపు, జీలకర్ర, వాము చాలా మంచిదండి హెల్త్కి. డైలీ మనం అన్నం తిన్న తర్వాత కూడా సోంపు తినమని చెప్తారు కదా, సో చాలా మంచి అండి ఈ త్రీ. ఈ డ్రింక్ తాగితే కనుక చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా బాగుంటుంది ఈ డ్రింక్. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం అంటే కష్టంగా ఉంటుంది, ఇది అదొక రకంగా ఉంటుందండి టేస్ట్, బట్ అలవాటు చేసుకోవాలండి, తప్పదు. సో అలా ఉండలు ఏమీ లేకుండా మంచిగా కలుపుకోండి. కలుపుకొని దాన్ని అయితే చల్లారనివ్వండి మంచిగా. చల్లారిన తర్వాత ఓ డబ్బాలోకి స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనం డైలీ తాగాలి కాబట్టి మంచిగా స్టోర్ చేసుకొని పెట్టుకోండి. చాలా మంచిదండి ఈ డ్రింక్. అసలు డెలివరీ అయిన వాళ్ళే కాదండి, నార్మల్ వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే కనుక ఈ డ్రింక్ అయితే తాగొచ్చు, డైలీ తాగొచ్చండి, నో ప్రాబ్లం. అసలు దీనివల్ల అసలు ఎంత ఎన్ని యూజెస్ ఉన్నాయంటే ఈ త్రీ వాటి వల్ల. ఒకసారి మీకు గూగుల్ చేయండి, మీకే తెలుస్తుంది నేను చెప్పేది అబద్ధం అయితే. సో ఒకసారి తాగితే కనుక మనకి అలవాటు చేసుకోవాలండి, కొంచెం హార్డ్గా ఉంటుంది బట్ నో ప్రాబ్లం. అలవాటు అలవాటు మెల్లిమెల్లిగా తాగుతుంటే అదే అలవాటు అవుతుందండి. సో అలా స్టోర్ చేసుకొని పెట్టుకోండి. స్టోర్ చేసుకొని పెట్టుకొని నైట్ అన్నం తిన్న తర్వాత ఏం చేయాలంటే వన్ గ్లాసు, మీరు ఏ గ్లా ఎంత గ్లాస్ అయితే వాటర్ తాగుతారో అంత గ్లాస్ తీసుకోండి. తీసుకొని వన్ స్పూన్ వేసుకోండి, ఓకేనా? వాటర్కి తగ్గినట్టు వన్ స్పూన్ వేసుకోండి, ఓకేనా? కొంచెం ఎక్కువే తాగాలండి వాటర్, ఇది తాగితేనే చాలా మంచిది. సో నైట్ అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు ఇలా కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుందండి, మరీ ఏమీ కాగాల్సిన అవసరం లేదు, ఓకేనా? కొంచెం గోరువెచ్చగా అయితే చాలు.
కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అలా కలర్ చేంజ్ అవుతుందండి. ఎందుకంటే మనం అన్నీ వేసాం కాబట్టి కలర్ చేంజ్ అవుతుంది. సో గోరువెచ్చగా దాన్ని అయితే ఫిల్టర్ చేసుకోండి. మంచిగా ఫిల్టర్ చేసుకొని తాగేయండి నైట్ పడుకునేటప్పుడు. అసలు చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మార్నింగ్ కల్లా చాలా ఫ్రెష్గా ఉంటుంది స్టమక్ కూడా. అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు. అసలు మంచిగా అరుగుతుందండి. మనకి ఎంత ఫుడ్ తిన్నా కూడా లైట్గా అనిపిస్తుంది మనకి. అసలు డైజెషన్ సిస్టమ్ అయితే బాగా పనిచేస్తుందండి. ఇలా డ్రింక్ తాగండి. ఒకవేళ మీరు ఇలా గనక తాగలేకపోతే దాంట్లో హనీ అయినా వేసుకొని తాగండి. బట్ హనీ అవాయిడ్ చేసి డైరెక్ట్గా తాగితేనే మంచిదండి. ఎందుకంటే మనం నైట్ టైం తాగుతున్నాం కాబట్టి దాంట్లో షుగర్ ఏమీ లేకుండా ఉంటే బెటర్ అండి. సో తాగలేని వాళ్ళైతే కొంచెం హనీ వేసుకోవచ్చు, లేదంటే లెమన్ కూడా పిండుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఇదైతే నైట్ తాగండి. అండ్ ఎర్లీ మార్నింగ్ ఏం చేస్తారంటే లేవగానే పరగడుపునండి, ఇది పరగడుపును చేయాలి దీన్ని. సో హాట్ వాటర్ తాగాలండి. హాట్ వాటర్లో ఏమి వేసుకోవాలంటే తేనె వేసుకోవాలండి. తేనె వేసుకొని తాగండి, చాలా వెయిట్ లాస్ అవుతారు. దీనివల్ల వెయిట్ లాస్ తొందరగా అవుతారండి. విత్ ఇన్ వన్ మంత్లో వెయిట్ లాస్ అవుతారు. త్రీ టు ఫోర్ కేజెస్ అయితే వెయిట్ లాస్ అవుతారండి. అసలు మీరు ఎంత ఎంత తిన్నా సరే ఈ టూ డ్రింక్స్ తాగండి, మీకే అర్థమవుతుందండి. విత్ ఇన్ వన్ మంత్లో మీరు రిజల్ట్ చూస్తారు. సో మనం ఒక గ్లాస్ అయినా తాగాలండి కంపల్సరీగా, ఓకేనా? వన్ గ్లాసు జస్ట్ గోరువెచ్చని వాటర్ తీసుకోండి. మరీ వేడిగా ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. వాటర్ అనేది గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చని వాటర్లో టూ టేబుల్ స్పూన్ హనీ వేసుకోండి. ఈ హనీ వచ్చేసి న్యాచురల్ అండి, ఆర్గానిక్ హనీ అండి, ఓకేనా? ఇది ఇది ఏది కల్తీ కాదండి. మన సూపర్ మార్కెట్లో వేరే బయట తీసుకుంటే అది హనీ తేనె కంటే ఎక్కువ బెల్లం పాకమే ఉంటుందండి. సో అందుకని చెప్పి ఆర్గానిక్ తేనె అయితే చాలా బెటర్ అండి. ఆర్గానిక్ తేనె వాడండి, అది చాలా మంచిది. ఇది ఆర్గానిక్కేనండి. ఆర్గానిక్ తేనె టూ టేబుల్ స్పూన్ వేసుకొని ఆ గోరువెచ్చగా ఉన్న వాటర్లో కలుపుకొని పరగడుపున తాగండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అన్నది. చాలా బాగా పనిచేస్తాయండి టూ డ్రింక్స్. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, వన్ మంత్ తాగి చూడండి అండి, మీకే రిజల్ట్ ఉంటుంది, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.